జాష్, నీకు బైబిల్లో డేవిడ్ గురించి తెలుసు కదా? యాక్చువల్లీ నీ విషయంలో దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానం అతని జీవితం. ఆ వాగ్దానం పొందుకున్నప్పుడు అర్థం కాలేదు, కానీ ఇప్పుడు తెలిసింది దావీదు జీవితంలా నీ జీవితం అంతా ఒక పోరాటం అని. నిజానికి ఆ వాగ్దానం వచ్చిన తర్వాతే నేను దావీదు జీవితం గురించి ఎక్కువ చదవడం అలవాటు చేసుకున్నాను. ఈరోజు నేను తన జీవితం నుంచి నేర్చుకున్న కొన్ని విషయాలు షేర్ చేసుకుంటాను. మేబీ అందులో నువ్వు వెతుకుతున్న ప్రశ్నలకి జవాబు దొరుకుతుందేమో. దేవుని పిలుపు దావీదును వెతుక్కుంటూ వచ్చేసరికి అతనికి maybe just sixteen or seventeen years ఉండి ఉండవచ్చు. పోనీ పదిహేడేళ్ళు అనుకుందాం. అప్పుడు దేవుడు నిన్ను ఇశ్రాయేలు రాజుగా నియమించాను అని చెప్పి సమూయేలు చేత అభిషేక తైలం తన తలపై వేయించాడు. ఆ రోజు మొదలైంది దావీదు జీవితంలో తన దర్శనం కోసమైన అసలైన పరుగు. నిజానికి వాగ్దానం వచ్చినంత తేలిగ్గా అయితే తన జీవితం సాగలేదు జోష్. సౌలు రాజ్యంలో సైనికులు ఎంతమంది ఉన్నా సరే గొల్యాత్ అనే ఒక్క జైంట్ విలన్కి రాజుతో సహా అందరూ ఆ రోజు భయపడిపోయారు. యాక్చువల్లీ యుద్ధం చేయటానికి కావాల్సినవన్నీ రాజ్యంలో ఉన్నాయి, కానీ గొల్యాతును ఎదుర్కొనే ధైర్యం మాత్రం ఆనాడు ఎవ్వరికీ లేదు. అప్పుడే యుద్ధ భూమిలోకి దావీదు ఎంటర్ అయ్యాడు. సైనికులకు ఉండే ఫిజిక్ are fitness ఏదీ లేదు, వాళ్ళు వాడే ఆయుధాలు తనకి తెలీదు. కానీ శత్రువుని ఓడించడానికి అవేం అక్కర్లేదు, దేవుని సహాయం చాలు అని తెలిసిన యోధుడు తను. యుద్ధం చేయటానికి కావాల్సింది ఆయుధాలేమో కానీ అదే శత్రువుకి ఎదురెళ్ళటానికి మాత్రం కావాల్సింది గుండె ధైర్యం అని తెలుసుకున్నాడు. ఆ ధైర్యానికి దేవుని శక్తి తోడయి చివరికి ఒక్క చిన్న రాయితో అంత పెద్ద శత్రువుని నేల కరిపించాడు. చివరికి శత్రువు యొక్క ఆయుధంతోనే అతన్ని అంతమొందించాడు. దావీదు జీవితంలో ఈ విజయం కేవలం ఆరంభం మాత్రమే. కానీ అభిషేకం పొంది తన మొట్టమొదటి యుద్ధం గొలియాతుతో ఎదుర్కొంది మొదలు తన అసలైన పోరాటం స్టార్ట్ అయింది. నిజానికి దావీదు యుద్ధం గొలియాతుతో కాదు, అతనిపై పొందిన విజయంతో తన శత్రువుగా మారిన సౌలుతో దావీదు అసలైన యుద్ధం మొదలైంది. కొన్నిసార్లు మన శత్రువు కంటికి కనిపించడు జోష్. ఆ శత్రువు ఎవరో మనం తెలుసుకోనంతసేపు మన పోరాటానికి అర్థం ఉండదు. చివరికి తన అసలైన శత్రువు తన మామ సౌలు అని దావీదు అర్థం చేసుకునేసరికి తన పోరాటం చాలా దూరం వెళ్ళిపోయింది. యెహోవా అభిషిక్తునిపై చెయ్యి వేయకూడదన్న ఒకే ఒక్క కారణంతో దేవునికి తన వ్యాజ్యం అప్పగించాడు దావీదు. దాని ఫలితంగా తను పొందుకుంది కన్నీటి రాత్రులు, అడవుల్లో నిరంతరమైన పరుగులు.
అంతేకాదు, తన సమస్తం కోల్పోయిన సిక్లగు అనుభవాలు. కానీ ఏవీ దావీదుని బలహీనపరచలేదు. ఎందుకంటే నువ్వు మర్చిపోయింది దావీదు గుర్తు పెట్టుకుంది ఒకటే, జనములను లోపరచువాడు దేవుడే. సౌలుకు ఇశ్రాయేలీయులపై అధికారం ఇచ్చింది దేవుడే. అలాగే అదే ఇశ్రాయేలీయులకు రాజుగా దావీదును అభిషేకించి అరణ్య అనుభవాలకు అప్పగించింది ప్రభువే. సౌలుతో పోరాటం జరుగుతున్న సంవత్సరాలలో దావీదు చుట్టూ కొన్ని వందల మంది నిస్సహాయులు చేరారు. చివరికి వారే దావీదు సైన్యంగా మారారు. సౌలు దావీదును ఎంతగా తరుముతున్నా సరే దావీదు మాత్రం దేవుని సమయం కొరకు ఓపికతో ఎదురుచూశాడు జోష్. నీ జీవితంలో కూడా నీకు ఈ దర్శనాన్ని ఇచ్చి తన ప్రజల కొరకు ఎన్నుకున్నది ప్రభువే. అలాగే ఈ ఓటమిని నీ జీవితంలో అనుమతించింది కూడా ప్రభువే. అలా అని దావీదుని ప్రభువు మర్చిపోయాడా అంటే లేదు జోష్. దావీదు పరీక్షా కాలంలో ప్రభువు దావీదుకి తోడుగా ఉండి సౌలును అతని కుటుంబాన్ని క్షీణింపచేయటం ఆరంభించి తను చేసిన వాగ్దానం ప్రకారం సర్వకాలం దావీదు సింహాసనం స్థిరపరచబడి తనకంటూ శత్రుశేషం లేకుండా చేయటానికి సౌలుకు తన తీర్పును ఆరంభించారు. దావీదు పగ సౌలును మాత్రమే అంతం చేసి ఉండేదేమో, కానీ దేవుని తీర్పు మాత్రం సౌలుని అతని కుటుంబాన్ని శత్రుశేషం లేకుండా నశింపజేసింది. దేవుడు నీకు ఈరోజు ఓటమిని, నీ శత్రువుకి విజయాన్ని అనుమతించారు అంటే దాని అర్థం నిన్ను నాశనం చేయాలి, నీ శత్రువుని బలవంతుణ్ణి చేయాలి అని కాదేమో. నీ దర్శనాన్ని శాశ్వత కాలానికి ముద్రించి నీ శత్రువుకి తీర్పు తీర్చటానికేమో అని ఆలోచించు జోష్. ఇక్కడ మరో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, నువ్వు నీ దర్శనం కోసం పోరాడింది పద్నాలుగు సంవత్సరాలే. అలాగే దావీదు తన దర్శనం కోసం పోరాడింది కూడా ఇంచుమించు పద్నాలుగు సంవత్సరాలే. ఈ గ్యాప్లో దావీదుకి ఎన్నోసార్లు మరణాపాయ పరిస్థితులు సంభవించాయి. ఎటు చూసినా అన్నీ కోల్పోయే పరిస్థితులు. చివరికి తన భార్య బిడ్డలతో సహా తన సమస్తము కోల్పోయిన సిక్లకు అనుభవాలు కూడా ఎదురయ్యాయి. అలాంటి పరిస్థితుల్లో కూడా తన దేవుని బట్టి దావీదు ధైర్యం తెచ్చుకొని తను కోల్పోయిన సమస్తాన్ని తిరిగి సంపాదించుకోగలిగాడు. ఇన్ని పోరాటాల తర్వాత మాత్రమే దావీదు అడుగులు సింహాసనం వైపు పడ్డాయి. ఇక్కడే దావీదు అసలు కథ మొదలైంది జోష్. నిజానికి దావీదు తన దర్శనం కోసం పరిగెట్టింది కేవలం పద్నాలుగు సంవత్సరాలు కాదు జోష్, అంతకు మించి.
సౌలు యుద్ధంలో చనిపోయిన తరువాత దావీదు తన ముప్పైవ ఏట తను రాజుగా మారింది కేవలం యూదా గోత్రానికి మాత్రమే, అది కూడా హెబ్రోనులో. కానీ ప్రభు దావీదుకు చేసిన వాగ్దానం మాత్రం ఇశ్రాయేలీలకు రాజుగా అని. మరి ఆ వాగ్దానం నెరవేరటానికి ఎన్నేళ్ళు పట్టిందో తెలుసా? మరో ఏడేళ్ళు, అంటే ఇంచుమించు ఇరవై ఒక్కేళ్ళు దావీదు తన వాగ్దానం కోసం పోరాటం చేశాడు. కానీ ఇన్నేళ్ల పోరాటంలో దావీదు తన శత్రువులను దేవుని చేతికి అప్పగిస్తే ప్రభు దావీదు పక్షముగా సౌలు కుటుంబీకులతో యుద్ధం చేశాడు. దాని ప్రతిఫలమే దావీదు హెబ్రోన్లో ఏడు సంవత్సరాలు యూదావారిని పరిపాలించిన కాలంలో సమూలంగా సౌలు యొక్క కుమారులు తమ శత్రువుల చేతిలో అంతమయ్యారు. ప్రభు దావీదు చేతికి రక్తం అంటకుండా తన పక్షముగా ఆయనే యుద్ధం చేసి జనులను దావీదుకు లోపరిచి అధికారం ఇచ్చారు. అది కూడా ఎలా అనుకుంటున్నావు? సౌలు కుటుంబీకుడైన ఆబ్నేరుని వాడుకొని ఇశ్రాయేలీయుల హృదయాన్ని దావీదు తట్టు త్రిప్పి దేవాది దేవుడే ఇశ్రాయేలీయులందరినీ దావీదు యొద్దకు పంపించి మనస్ఫూర్తిగా తమ గోత్రములన్నిటినీ దావీదును ఏలమని చెప్పి తనకి పట్టాభిషేకం చేసేలా చేశారు. ఇంత స్టోరీ నీకెందుకు చెప్పాను అంటే, నా దేవుడు చెప్పారు కాబట్టి నా దృష్టిలో నువ్వు ఎప్పటికీ దావీదువే జాష్. కానీ నీ శత్రువు ఎవరో మాత్రం నువ్వే తెలుసుకోవాలి. మన శత్రువు ప్రతిసారి ఒక వ్యక్తి, ఒక కుటుంబం కాకపోవచ్చు. Sometimes it may be a system. ప్రజల్ని నిస్సహాయాల్ని చేస్తున్న వ్యవస్థలు, అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్న పాలకులు కూడా అవ్వచ్చు. వీటన్నిటి మధ్య దేవాది దేవుడు ఉద్దేశపూర్వకంగా నిన్ను ఓటమికి అనుమతిస్తున్నారు అంటే ఖచ్చితంగా దీని వెనుక ఒక స్ట్రాంగ్ రీజన్ అయితే ఉండి ఉండాలి జాష్. అదేంటో తెలుసుకోకుండా నువ్వు ఇలా డిప్రెస్ అయిపోయి ఇటు నిన్ను నమ్మి నీ వెంట నడుస్తున్న నీ అనుచరుల్ని, నిన్ను నమ్మి నీకు ఓటు వేసిన ప్రజల్ని మర్చిపోతే నువ్వు తెలియకుండానే చాలా మిస్ అయిపోతూ నీ దర్శనానికి దూరం అయిపోతున్నావు.
నువ్వు చెప్పిందంతా నిజమే సారా, కాదనను. కానీ ఇంకా ఫైట్ చేయడం నా వల్ల అవుతుందో లేదో నాకు తెలియటం లేదు.
జాష్, నేను నీతో ఒక విషయం మనస్ఫూర్తిగా చెప్పాలి. నువ్వు నమ్మినా నమ్మకపోయినా you are a fighter. నీ పేరుకు అర్థమేంటో తెలుసా? దేవుడే రక్షణ అని. ఒకప్పుడు యెహోషువ దేవుని కొరకు ఎన్ని యుద్ధాలు చేశాడో గుర్తు తెచ్చుకో జాష్. దేవుని స్వాస్థ్యాన్ని ఇశ్రాయేలీల గోత్రాలకి పంచిపెట్టినవాడు. కానీ మోషే ఛార్జ్ ఇచ్చే వరకు కూడా తను ఓపికతో ఎదురు చూశాడు. యెహోషువ పేరు పెట్టుకున్న నువ్వు కూడా ఒక యుద్ధశూరుడివే జాష్. నీలో కూడా దేవుడు తన శక్తిని దాచి ఉంచాడు. అది తగిన సమయమందు దేవుడే బయటకి తీసుకొని వస్తారు. నీ ద్వారా మన ప్రభువు నీ చుట్టూన్న ప్రజలకి తన రక్షణను పంచిపెట్టాలని అనుకుంటున్నారేమో. ఈరోజు నువ్వు ఆగిపోతే ఆగిపోయేది కేవలం నీ దర్శనమే కాదు జాష్, నీ చుట్టూ ఉన్న ప్రజలకి రావాల్సిన రక్షణ కూడా ఆగిపోతుంది. మన ప్రభువు నీకన్నా మొండివాడు. నువ్వు అన్నీ వదిలేసి వెళ్ళిపోయినా సరే నువ్వు మళ్ళీ తిరిగి వచ్చే వరకు ఆయన నిన్ను ఎప్పటికీ వదలరు. జస్ట్ లైక్ యోనా జీవితంలాగా తను నినివే వెళ్ళే వరకు కూడా దేవుడు తనని వదిలిపెట్టలేదు. సో అనవసరంగా నువ్వైతే రిస్క్ చేయకు.
బహుశా ఇవే నా చివరి మాటలేమో. నువ్వు నీ ఇష్టాన్ని నెరవేర్చుకోవాలి అని అనుకునే ముందు ఒక్కసారి నీ దర్శనం యొక్క భారం గుర్తు తెచ్చుకో. ఒకప్పుడు మన ప్రభువు తన దూతలను సొదొమ గొమొర్రాలకి పంపించింది లోతు కుటుంబాన్ని రక్షించడానికి. ఆనాడు యోనాను ప్రభువు నినివే పట్టణం కొరకు పంపించింది లక్షా ఇరవై వేల మంది కొరకు, వాళ్ళ రక్షణ కొరకు. వారి కొరకు ప్రభువు యోనాతో అన్న మాట తెలుసా? యోనా గ్రంథం నాలుగో అధ్యాయం పదకొండో వచనం. అయితే నూట ఇరవై వేల కంటే ఎక్కువై కుడి ఎడమలు ఎరగని జనమును బహు పశువులను గల నినివే మహాపురము విషయంలో నేను విచారపడొద్దా అని యోనాను దేవుడు ప్రశ్నించారు. నేటి భారతదేశ జనాభా నూట ఇరవై కోట్ల పైమాటే. అందున మన ఆంధ్ర రాష్ట్ర జనాభా ఐదు కోట్ల మంది. అంతమంది ప్రజల్ని కాపాడుటకు దేవుడు ఎవరిని పంపించడంటావా?
సరే సర్లే, నేను ఎక్కువ మోటివేషన్ ఇచ్చి నా ఎనర్జీ వేస్ట్ చేసుకోవడం తప్ప నువ్వేం మాట్లాడవు. ఎందుకంటే ఇవన్నీ నీకు ఆల్రెడీ తెలుసు. కాకపోతే మళ్ళీ నేను ఒకసారి గుర్తు చేస్తున్నా అంతే. ఈ మాటలన్నీ మాత్రం నీ హార్ట్లో భద్రంగా దాచుకో జాష్, ఎప్పటికైనా పనికొస్తాయి. బై the way, నీకొకటి చెప్పడం మర్చిపోయాను. నువ్వు ఓడిపోతావని నాకు ఆల్రెడీ ముందే తెలుసు. ఇలా చీకట్లో ఉండిపోతావని కూడా నా ఏసయ్య నువ్వు నన్ను కలవక ముందే నాకు చెప్పారు. ఇవన్నీ తెలిసి కూడా నిన్ను ఫోర్స్ చేసి మరీ రిమాండ్లో నుంచే నామినేషన్ వేయించా. ఎందుకంటే ఈరోజు నీకు ఎదురైన ఈ ఓటమిలోనే నీ దర్శనానికి నిన్ను చేరువ చేసే మార్గం దాగి ఉందని నా గట్టి నమ్మకం. సో అన్నీ తెలిసే ఈరోజు నీ చెయ్యి ఇంత గట్టిగా పట్టుకున్నా. అంతేకాదు, నేను నీకు ఒక మాట ఇస్తున్నాను. ఇంతకన్నా వర్స్ సిచ్యువేషన్స్ ఎదురైనా సరే let us face them together. Josh, you are not alone anymore. నేను దేవునికి మాటిచ్చాను, ఎంత కష్టమైన పరిస్థితి అయినా సరే నీ చేయి ఎప్పటికీ విడిచిపెట్టను అని. అందుకే నిన్నటి వరకు విడిచిపెట్టలేదు, అలాగే భవిష్యత్తులో కూడా ఎప్పటికీ విడిచిపెట్టను. సరే, నేను చెప్పాల్సింది చెప్పాను, తర్వాత నీ ఇష్టం. ఇప్పటికైతే వెళ్తున్నా, జాగ్రత్త.
Wait a second Sarah, let me drop you.
ఏంటి నిజమే? టూ అవర్స్ జర్నీ జోష్, నిజంగా మీకు ఓకేనా?
నా కోసం నువ్వు రాలేనిది నేను నీ కోసం రాలేనా?
వెయిట్ what? నేను వింటుందంత నిజమే కదా జోష్? నేనేం కలగనట్లేదు కదా?
నిజమే గాని ముందు పద. ఇంకా నీ మాటలు అవ్వలేదంటే తీరిగ్గా కారులో కూర్చొని నా బుర్ర తిందువులే. ఇప్పటికే చాలా లేట్ అయింది, ఆంటీ నీ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు.